ముందు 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 రోపాటు ముందు చలో రోప్ రమ్మన్, రోపాటు రమ్మన్.
ముందుకు ముందుకు
మనీష్
సార్ వస్తారు, ఇటు రండి.
ఏ మనీష్ ముంగడికి రమ్మన్.
రమేష్ రెడ్డి, నరేష్ రెడ్డి
కొంచెం ముందుకు రండి, ముందుకు రండి.
యూత్ కాంగ్రెస్ పంపవయ్యా.
స్టేటస్లు ఉన్నాయి కదా, మేము డౌన్లోడ్ చేస్తాం.
రేవంత్ రెడ్డి వచ్చింది ఇక్కడ. ఇది ఇక్కడ స్పీచ్ ఇచ్చింది ఆ రోజు. చూపిస్తాను. 22-6-2018 నాడు ఫౌండేషన్ వేసింది. నా ఎలక్షన్ ముందు మన ఓడగొట్టడానికి. ఈ దసరా కానీ ఇదివరకు వెళ్ళడం మనం వచ్చినాక మొదలు పెడుతున్నాం. దీనికి ఇది నిరసన, ఇదొక నిరసన, ఇదొక తీరు నిరసన. ఇది గాడిద గుంజు వచ్చింది, కొంతమంది వచ్చింది. ఇది పాదయాత్ర చేసిన 18 కిలోమీటర్లు
శిలాఫలకం దగ్గర
శిలపల్లి దగ్గర, ఇది శిలపల్లి దగ్గర.
నారదు.
అంజా అయితే ఇట్లా
మీకు ఎందుకు ఇవన్నీ వస్తాయి కానీ మీకు ఎందుకు ఇంత మీ కార్యకర్తలకి
మేము కొరకు డైరెక్ట్
చూసుకో అన్న, పని కాలే. నరేష్ రమేష్ కూడా
ఉన్నా ఉన్నా ఉన్నా.
రమేష్ రెడ్డి కూడా రమ్మని.
చలో చలో చలో, నడు నడు
ముందుకు రమ్మని.
రమేష్ రెడ్డి.
అన్న ముందుకు జరుగు, కష్టపడ్డ వాళ్ళు అందరూ ఉండాలి కదా. అన్న అన్న కిసుడు కిసుడు దిష్టి తీసినాం. ఈ శిలాఫలకానికి మోక్షం కలిగి పనులు జరగాలని చెప్పి దిష్టి తీసినాం అంతే కదా.
ఎవరో మొక్కలు నాటినాము, ఎవరో మొక్కలు నాటినాము, ఎవరో రకరకాలుగా 37 times, 37 times.
దిష్టి
లేదు, 2000 నేనా తీసుకోండి, నేను నాదే.
కొంచెం జరుగుంది అన్న. ఏ సంత్ ప్రకాష్ పిలవయ్యా.
ఓకే.
కథలాపూర్, భీమారం, మేడిపల్లి మండల రైతుల ప్రజల వరప్రదాయిని కలికోట సూరమ్మ ప్రాజెక్టు ద్వారా 43,100 ఎకరానికి సాగునిచ్చే ప్రాజెక్టు గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పడావు పడి 2018 ఎన్నికల కంటే ముందు అప్పుడు సాగునీటి మంత్రివర్యులు హరీష్ రావు గారు నన్ను ఓడగొట్టడానికి ప్రత్యేకంగా ఇదే కలిగోటలో 204 కోట్లతో శిలాఫలకం వేసి ఈ దసరాకే సాగునీరిస్తామని చెప్పని మాట తప్పిన సందర్భంలో ఈ ప్రాంత రైతుల పక్షాన, ప్రజల పక్షాన అదే జూన్ 22, 2018లో వాళ్ళు శిలాఫలకం వేసి రెండేళ్లు మర్చిపోయిన తర్వాత 2020 నుంచి కథలాపూర్, భీమారం, మేడిపల్లి మండల ప్రెసిడెంట్ ఉన్నారు, పీసీ మెంబర్ ఉన్నారు, బ్లాక్ ప్రెసిడెంట్ ఉన్నారు, గ్రామ అధ్యక్షులు పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు, పెద్దలు జీవన్ రెడ్డి గారు, పెద్దలు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, మాతో పాటు పీసీ అధ్యక్షులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు కూడా ఈ ప్రాజెక్టు కావాలని ఈ ప్రాంత రైతుల చిరకాల స్వప్నము, కోరిక, ప్రాజెక్టు పనులు ప్రారంభం కావాలంటే, పడవ పడ్డటువంటి ప్రాజెక్టు ముందుకు సాగాలంటే పోరాటమే శరణ్యమని ప్రతి నెల 2020 నుంచి బాగా గుర్తు, ప్రతి నెల 22వ తేదీన మీ నిరసన కార్యక్రమాలు ఈ సూరమ్మ ప్రాజెక్టు దగ్గర నుంచి మొదలుకుంటే పాదయాత్రలు, ధర్నాలు, వంటవార్పులు, దీక్షలు, ఆఖరికి గాడిదకు వినతి పత్రం ఇచ్చేటువంటి కార్యక్రమం. ఓ రోజు ఉగాది వస్తే ఆ రోజు కూడా కొడుకల పేర్లు వేసి అసలు ఈ శిలాఫలకం వేసిన దానికి మోక్షం కలగాలి, దిష్టి తగిలిందని చెప్పి దిష్టి తీసి ఈ విధంగా ఎన్ని మార్లు పోరాటం చేసినా ఈ కలికోట సూరం ప్రాజెక్ట్ అంటే అప్పుడు ప్రభుత్వం మమ్మల్ని 200 మంది పోలీసులను అడ్డు పెట్టుకొని మమ్మల్ని అరెస్ట్ చేసి ఈ కలికోట సూరమ్మ ప్రాజెక్ట్ రాకుండా చేసారు తప్ప అసలు ఆ ప్రజా పోరాటానికి, రైతు పోరాటానికి దిగి వచ్చిన ప్రభుత్వం కాంది ఆనాటి ప్రభుత్వం అన్నమాట సందర్భంగా చెప్తూ, మరి ప్రజలు, ఈ ప్రాంతంలో ఉన్న రైతులు, ప్రజలందరూ ప్రశ్నించే గొంతులకైనా మీకే అవకాశం ఇస్తున్నాను. ఇక్కడ నన్ను ఎమ్మెల్యేగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఈరోజు సాగునీటి శాఖ మాచులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చిన తర్వాత 3 మాసాల క్రితం 22వ తేదీని ఇక్కడ వచ్చి భూమి పూజ చేసుకున్నాం. ఏ నెల 22వ తేదీన ప్రతి నెల 22వ తేదీన ఉద్యమాలు చేసినామో మేమంతా వచ్చి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ సహకారంతో ఈ ప్రాజెక్ట్ నిర్మాణం చేయాలని చెప్పి అనుకొని ఆ పనులు ప్రారంభం చేసినాం. మళ్ళీ కాకతాళీయకంగా ఈరోజు 22వ తేదీ, ప్రతి నెల 22 చేసిన ఈ 22 తేదీ నాడు భారీ నీటిపారుదల శాఖ మాజీ పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి గ్రామ సభలో భాగంగా వేలు నియోజకవర్గం వస్తుందంటే వెంటనే ఆ సమయాన్ని, గంటన్నర సమయాన్ని పక్కన రుద్రంగిలో గ్రామ సభగా ఓ హాఫ్ అన్ అవర్ ఈ కలిగొట్ట సూరం ప్రాజెక్టును వారిని పరిశీలించే విధంగా ఏర్పాటు చేసుకొని వేలాది మంది రైతుల సమక్షంలో పరిశీలించడం జరిగింది. పెద్ద రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పుడు సలాకలే పడవడ్డటువంటి కలిగొట్ట ప్రాజెక్టు సలాకలు కనిపిస్తే ఈరోజు మత్తడి పూర్తి కాబట్టి కనిపిస్తున్న సందర్భం. మరో 4 మాసాలు చెరువు పూర్తిగా చెరువులో నీళ్లు ఆపే విధంగా జూన్ వరకు అందిస్తామని కాంట్రాక్టర్లు అదేవిధంగా అధికారులు చెప్పే క్రమంలో ఒకసారి పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని ఈ 22వ తేదీకున్న ప్రాధాన్యతను చెబుతూ, మేము 37 సార్లు నిరసన వ్యక్తం చేసిన సందర్భాన్ని చెబుతూ, ఫోటో ఎగ్జిబిషన్ కూడా వారికి చూపిస్తూ, భవిష్యత్తులో ఎలాంటి ఆటంకం కలగకుండా ఈ ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేయాలని అధికారులు కూడా ఎగ్జిబిషన్లో కలిగొట్ట సూరం ప్రాజెక్టు, శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు ఏ విధంగా వస్తుందని కూడా వారికి చెప్పడం జరిగింది. ఎన్ని నిధులు కావాలని అడగడం జరిగింది. ఈ నెల 25వ తేదీనే మళ్ళీ ఒకసారి ఈ ప్రాజెక్టు మీద చర్చ జరుపుకుందాం, చర్చ పెడదాం, ఇంకేదైనా అవసరం ఉంటే నా పక్షాన సంపూర్ణంగా మద్దతు ఉంటుందని అక్కడ వేదిక మీద, రుద్రంగి వేదిక మీద చెప్పిండు, ఇక్కడ కూడా చెప్పిండు. వారికి హడావుడిలో మళ్ళీ ధర్మపూర్లో జైనాకు వెళ్లే క్రమంలో రైతు సోదరులు ఇంకో టెంట్ దగ్గర కూర్చున్నటువంటి అంశాన్ని ఆ సందర్భంలో ఒత్తిడిలో పసిగట్టలేకపోవడం, అంటే ఆ ఒత్తిడిలో గమనించకపోవడం వల్ల వాళ్ళ కార్యకి వెళ్ళిర్రు. నాకు ఈ లోపల ఫోన్ చేసే లోపలనే ఎల్లిపాయలో కూర్చున్న తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి వేల మంది రైతులు మరో టెంట్ దగ్గర కూర్చున్నంటే అరే వెళ్ళొచ్చినాం కదా, వారందరికీ నా తరఫున చెప్పండి, త్వరలో వీలైనంతగా మన కలిగొట్ట సూరం ప్రాజెక్ట్ పూర్తవుతుంది, ఈ వర్షాకాలం లోపల నీటిని ఆపుకునే ప్రయత్నం చేద్దామని చెప్పండి. ఏదైతే నేను 25వ తేదీ సమావేశం కూడా దీనికోసం పెడుతున్నానని చెప్పని నా మాటగా అక్కడ రైతులు చెప్పంటే మళ్ళీ నేను వెంటనే తిరిగి ఇక్కడ రావడం జరిగింది. దీని కింద కుడి ఎడమ కాలువకు సంబంధించి కూడా, రైట్ కెనాల్ లెఫ్ట్ కెనాల్ సంబంధించి కూడా 520 ఎకరాలు ల్యాండ్ యాక్విజిషన్ కోసం కూడా ఈ ప్రభుత్వం వచ్చినాక వాళ్ళు ఏనాడు కూడా ఎప్పిపల్లి దగ్గర సిమెంటు ఇసుక కుప్పలు పోసిరు తప్ప ఏ రోజు కనీసం ల్యాండ్ యాక్విజిషన్ కూడా వారు చేయని సందర్భం. ఆ విషయం కూడా అడిగినారు అధికారులు, చెప్పారు 520 ఎకరాలు. అడిషనల్ కలెక్టర్ గారు కూడా చెప్పిండ్రు ఇంచుమించు మరో 40 కోట్లు కావాలి, వాటన్నిటి కూడా తప్పనిసరిగా గౌరవ ముఖ్యమంత్రితో మాట్లాడి విడుదల చేద్దామని చెప్పని అనడం జరిగింది. నాకు విశ్వాసం, నమ్మకం ఉంది. ఈ నెల 22వ తేదీన గౌరవ మంత్రులు పెద్దలు పొన్నం ప్రభాకర్తో కలిసి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రావడం ఈ ప్రాజెక్టు మరింత బలపడి ముందుకు నడవడానికి ఒక చక్కటి మార్గంగా నాకు మనోధైర్యాన్ని కల్పించింది పర్యటన ఈ సందర్భంగా చెప్తున్నా. సాక్షాత్తు ఈ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి అనేక మార్లు చెప్పినా, అక్కడ కూడా మీటింగ్లో చెప్పిన, మీరు ఆ క్లిప్పింగ్ చూడండి, గట్టివాడు మీ ఆది శ్రీనివాస్ అనే మాట అంటూ, పనులు చేయించుకురావడంలో దిట్ట అనే మాట అంటూ ఈ కలిగొట్ట సూరం ప్రాజెక్టు కూడా అక్కడ మాట్లాడినా, ఇక్కడ సమయం చిక్కుతుందో చిక్కదని అక్కడే మాట్లాడిన సందర్భం. కానీ ఇక్కడ మీ రైతుల దగ్గర కూడా వారిని తీసుకొని రావడంలో మరి నేను వైఫల్యం చెందినట్టుగా నేను భావిస్తున్నా. మన్నించాలి రైతు సోదరులందరూ కూడా. అంటే వారు ఆల్రెడీ ఇంకో టెంట్ దగ్గర ఉన్న రైతుల గురించి వారు వినలేరు కాబట్టి నేను దాని బాధతో వారు చెప్పగానే వారు మీ అందరూ కూడా నమస్కారాలు చెప్తూ మీకు చెప్పమని చెప్పిండు. తప్పనిసరిగా నాకైతే విశ్వాసం ఉంది, ప్రాజెక్ట్ పూర్తయితే మళ్ళీ వారినే రమ్మని, అవసరమైతే ఇంకా పూర్తయితే ఇంకా పెద్దగా రేవంత్ రెడ్డి గారు ఆ రోజు వచ్చారు, వారిని కూడా మనం వీలైతే రైతులందరూ పిలుచుకొని ఆ రోజు ఇంక వేరే సమావేశం పెట్టుకోకుండా ఎక్కువ సమయం ఇక్కడ రైతాంగంతో గడిపేటువంటి అవకాశాన్ని తప్పనిసరిగా తీసుకుంటానన్నమాట ఈ సందర్భంగా చెప్తూ రైతు సోదరులు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, కుడి ఎడమ కాలువలు పోయేటువంటి రైతులతో కూడా మాట్లాడి వీలైనంతగా ఎక్కువ రేటు ఇప్పించి ఏర్పాటు కూడా చేయమని నేను అధికారులు చెప్పిన. ఏదైతే కుడి ఎడమ కాలువలకు మన చెరువులు నింపుకునేటువంటి ప్రధాన కాలువలకు సంబంధించి 520 ఎకరాలకు ఆయా గ్రామాల్లో ఆర్డీఓ వచ్చి ఎంఆర్ఓ వచ్చి గ్రామ సభలు జరుపుతుండు. ఆ సభలలో ఎవరికైతే నిర్వాసితులు పోతుందో బాధ ఉంటుంది, నా భూమి పోతుంది ఎలా అని చెప్పని, దానికి తగ్గట్టుగా తప్పనిసరిగా నష్టపరిహారాన్ని ఇప్పించే బాధ్యత మీ బిడ్డ నేను తీసుకుంటానన్నమాట. ఈరోజు ఈ ప్రాజెక్ట్ పూర్తి చేయాల్సిన బాధ్యత మన పైన ఉంది కాబట్టి సహకరించవలసిందిగా నేను రైతాంగాన్ని కూడా ఎక్కడైతే భూములు కోల్పోతున్న వారికి విజ్ఞప్తి చేస్తూ వారికి కూడా మంచి నష్టపరిహారం ఇచ్చేటువంటి ఏర్పాటు చేద్దామని చెప్పాడు. ఎందుకంటే కిందికి నీళ్లు పోవాలంటే కాలువ దవ్వాల్సిందే కాబట్టి సహకరించవలసింది ఈ సందర్భంగా ఉన్నటువంటి రైతాంగానికి కూడా నేను విజ్ఞప్తి చేస్తూ, ప్రధానంగా కలికోట సూరమ్మ ప్రాజెక్ట్ ఎవరు ఊహించలేరు. ఈ కట్ట ఈ విధంగా మత్తడి అయిద్దని కూడా ఎవరు ఊహించలేరు. అలాంటి దాన్ని మనం ఈ 3 మాసాల్లో, బహుశా 3 మాసాల్లో, ఈ గారు 2 మాసాల్లో, 2 మాసాల క్రితమే కొబ్బరికాయ కొట్టినాము. 2 మాసాల లోపనే మత్తడి పూర్తి కాబడ్డది. మరో 3-4 మాసాల గుట్ట ఇటువైపు, గుట్ట అటువైపు ఇంచుమించు 700 మీటర్ల కట్టను కూడా నిర్మాణం చేసుకొని వచ్చే కాలంలో నీరు నాపుకునేటువంటి ప్రయత్నం తప్పనిసరిగా చేద్దాం. మీ అందరి సహకారం, ఆ భగవంతుడి సహకారం, అమ్మవారి సహకారం కూడా మరి కలికోట సూరమ్మ అమ్మ తల్లి ఆశీస్సులు కూడా మనందరికీ ఉన్నాయి. ఆ రోజు కూడా సూరమ్మ తల్లిని కూడా దండం పెట్టి ఎలాంటి ఆటంకం లేకుండా ఈ పనిని వేడుకున్నాం. ఎందుకంటే 12 ఏళ్ల కింద పడవ ఓడిపోయింది. అందుకే ఎలాంటి ఆటంకాలు రాకుండా చూడని చెప్పి ఆ రోజు సూరమ్మ తల్లిని కూడా వేడుకున్నాం. రైతులందరూ కూడా ఆ రోజు కూడా రావడం జరిగింది. ఈ రోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈ స్థల పరిశీలన, ఈ ప్రాజెక్టు పరిశీలనకు రావడం, పెద్ద పొన్నం ప్రభాకర్ రావు ఉండడం, అదేవిధంగా పెద్దలు కవ్వంపల్లి సత్యనారాయణ గారు శాసనసభ్యులు మానకొండూరు, పెద్దలు మేడిపల్లి సత్యం గారు, మరి చొప్పదండి శాసనసభ్యులు ఇద్దరు కూడా రావడం, ఈ ప్రాంతంలో జరిగిన అభివృద్ధిని కూడా వారు ఎప్పుడైనా సందర్భం వచ్చినప్పుడు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుని పోయే విధంగా అవకాశం ఉంటుంది. ఈనాటి ఫోటోలను కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విదేశాల నుంచి వచ్చిన తర్వాత మీరు వచ్చి పరిశీలించిన ప్రాజెక్టు, అధికారంలోకి వచ్చినాక మొదలుపెట్టిన ప్రాజెక్టు. ఇక్కడ ఒక విషయం చెప్పాలి, ఈ రాష్ట్రంలో 9 ప్రాజెక్టులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రుద్రంగి వేదిక మీద చెప్పిండు, అతి తక్కువ ఖర్చుతో ఎక్కువగా ఆయకట్టించే ప్రాజెక్టుల నిర్మాణం కుడి ఎడమ కాలువ నిర్మాణం చేయాలని చెప్పని మేము గౌరవ ముఖ్యమంత్రి గారు అనుకున్నాం. అందులో భాగంగానే మీకు ఈ 9 ప్రాజెక్టులలో కలిగొండ సూరం ప్రాజెక్టు కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా చేపించి తీరుతామని రుద్రంగి సభలో కూడా చెప్పింది. దయచేసి ఆ క్లిప్పింగ్ కూడా మీకు పంపించి ఏర్పడేస్తే ఈ ప్రాంతంలో అన్ని ప్రతి రైతు చేరే విధంగా చేయాలని సందర్భంగా చెబుతూ ఇంచుమించు 323 కోట్లు 25 లక్షలు కూడా Yellampalli Sripada project stage 2 phase 1లో పెట్టుకున్నారు. ఇక్కడ దాకా నీళ్ళు రావడం కోసం ఏర్పాటు జరుగుతున్నాయి. స్టేజ్ 2 ఫేజ్ 2లో కలిగొండ సూరమ్మ నుంచి కిందకు పోయే దానికోసం కూడా 204 కోట్ల నిధులు ఉన్నటువంటి సందర్భం. మనకు అదనంగా ల్యాండ్ అక్విజిషన్కి డబ్బులు రావాలి. ఈ ఫోటోలు తప్పనిసరిగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకపోతే వారు కూడా సంబరపడి ఇప్పుడు మేము పోయిన ప్రాజెక్ట్ అవుతుందని చెప్పినటువంటి ఉత్సాహంతో మిగతా నిధులు కూడా వెంటనే విడుదల చేస్తారని చెప్పిన ఒక భావన ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నాతో నడిచినటువంటి పెద్దలు పొన్నం ప్రభాకర్ పార్టీ ఇక్కడ ఉన్నటువంటి congressparty మండలాధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, పీసీ సభ్యులు, గ్రామ శాఖ అధ్యక్షులు, ఆయా జిల్లా నాయకులు అందరికీ, అదేవిధంగా రైతు సోదరులు కూడా నేను పేరు పేరున నా హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తా ఉన్నా. భవిష్యత్తులో ప్రాజెక్టు పూర్తి అయ్యేంత వరకు విశ్రమించిన మాటను కూడా సందర్భంగా ఇక్కడ వారందరికీ కూడా చెప్తే ఎన్ని ఒత్తిళ్ళు అయినా ఎన్ని ఎత్తులు వచ్చినా వాటిని సమర్థవంతంగా మీ అందరితో కలుసుకొని ఆ సమస్యలు ఒకటి కూడా పరిష్కారం చేసుకుంటూ ఈ ప్రాజెక్ట్ నిర్మాణం పూర్తి చేసుకుందామని మాట సందర్భంగా తెలియజేస్తున్నా. అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.